Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్ని, అదేవిధంగా ప్రస్తుతం ఋతుపవనాల యొక్క గమనం ఏ విధంగా ఉంది, ఋతుపవనాలు చురుకుతనం ఎంతవరకు ఉంది, వరుస అల్పపీడనాల కారణంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా ఈ వారంలో మనకు వర్షాలు ఏ విధంగా కురవబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకి మొదటి అల్పపీడనం 14వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు, రెండవ అల్పపీడనం 18వ తారీఖు నుండి 22వ తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలపై ప్రభావం చూపే అవకాశాలు అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఈ రెండు అల్పపీడనాల ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఏ ప్రాంతాలపై అధికంగా ఉండనుంది, ఏ జిల్లాల్లో మనకి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో కూడా వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా రానున్న 24 గంటల వర్షపాతం ఏ జిల్లాలో అధికంగా నమోదవబోతుంది అనేది కూడా వీడియోలో వివరంగా తెలుసుకుంటాం. కాబట్టి చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. సో ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే బంగాళాఖాతంలోని ఉత్తర కోస్తాంధ్రకు ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో ఒక బలమైన మేఘాల గుంపు, ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఈరోజు తెల్లవారుజాము సమయంలో మనకి ఏర్పడడం జరిగిందండి. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఆకాశం చాలా ప్రాంతాల్లో మేఘావృతమై ఉంటూ పలు ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ప్రస్తుతం కురవడం జరుగుతోంది. అదేవిధంగా మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం వేళ సమయానికి వర్షాలు మరింత జోరందుకునే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. సో వర్షాలు ఏ ప్రాంతాల్లో నేడు మనకి కురిసే అవకాశం ఉంది, రేపు తెల్లవారుజాము సమయం వరకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా నమోదే అవకాశాలు అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో వర్షాలు ఏ ప్రాంతాల్లో మనకి రానున్న 24 గంటలు ఉండబోతున్నాయి, ఇప్పుడు జిల్లాల వారీగా ఒకసారి మనం ఆంధ్ర తెలంగాణలో ఒకసారి చూసుకుందామండి. ఒకసారి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి చూసుకుంటే మనకి ముఖ్యంగా చూసుకుంటే రానున్న 24 గంటల్లో మనకి అత్యధిక వర్షపాతం వచ్చేసి మనకి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ మరియు మధ్య కోస్తాంధ్ర, కాస్తంత మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే ఛత్తీస్గఢ్, అదేవిధంగా మనకి ఆంధ్ర తెలంగాణ బార్డర్ ప్రాంతంలో మనకి అత్యధిక వర్షపాతం ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో మనకి కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఉత్తర కోస్తాంధ్రలో నేడు మధ్యాహ్న కాల సమయం నుంచి మెల్లమెల్లగా శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో మనకి మధ్యాహ్న కాల సమయం నుంచి సాయంకాల సమయం వరకు కనిపిస్తోందండి. అదేవిధంగా మనకి తెలంగాణలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా మనకి మధ్య తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి సాయంకాలం వెళ్ళేసరికి మనకి పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మధ్య కోస్తాంధ్రలో మనకి ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు, అదేవిధంగా మనకి గుంటూరు జిల్లాలు, గోదావరిలోని ఉభయ తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, కోనసీమ, కాకినాడ జిల్లాలో కూడా మనకి అధిక చోట్ల మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు సాయంకాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మనకు కనిపించే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. ఇంకా హైదరాబాద్తో సహా మనకి కింద మన దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి చాలా చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఒకసారి రాయలసీమ విషయాన్ని చూసుకుంటే రాయలసీమలో మనకి నేడు తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా మనకి కర్నూలు నగరంతో పాటుగా తూర్పు భాగాల్లో కాస్తంత మనకి 10 నుంచి 20 నిమిషాల పాటు వర్షాలు, నంద్యాలలో మనకి ముఖ్యంగా ఉత్తర భాగాలు అంటే కాస్తంత మనకి తెలంగాణకు దగ్గరగా ఉండే భాగాల్లో మనకి నంద్యాల జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల మనకి తేలికపాటి జల్లులు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. నెల్లూరులో కూడా మనకి నెల్లూరు, ఉత్తర నెల్లూరు అంటే కాస్తంత మనకి ప్రకాశం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి కాస్త చెదురుమదురుగా వర్షాలు, అనంతపురం జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా, తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా కడప, అన్నమయ్య జిల్లాలో మనకి చెదురుమదురుగా తేలికపాటి జల్లులు, పలు ప్రాంతాల్లో మనకి 10 నుండి 20 నిమిషాల పాటు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది తప్ప విస్తారంగా ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశమే లేదు. కానీ విస్తారంగా వర్షాలు అయితే మనకి సాయంకాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మధ్య కోస్తాంధ్ర, అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే అల్పపీడన ప్రభావంతో మనకి కనిపిస్తుందండి. ఇకపోతే తెలంగాణ జిల్లాల్లో మనకి తెలంగాణలో మనకి ఆదిలాబాద్ నుంచి అప్ టు మనకి నిజామాబాద్ వరకు, నిజామాబాద్ నుంచి నెల్లూరు వరకు, జగిత్యాల, కరీంనగర్, వనపర్తి, వరంగల్, కరీంనగర్, అదేవిధంగా భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, రామగుండం, అదేవిధంగా ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో మనకి అధిక చోట్ల మోస్తరు వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే సాయంకాల సమయం నుంచి రాత్రికాల సమయం వరకు మనకు కనిపించే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. అల్పపీడన ప్రభావం అయితే క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. నేడు కొంచెం ఉన్న రేపటి నుండి ఇంకా పెరుగుతుంది. 16వ తారీఖు వరకు, 17వ తారీఖు వరకు వర్షాలు ఉంటాయి. అదేవిధంగా మరలా మనకి అంటే ఏంటంటే 18వ తారీఖు మరో అల్పపీడనం ఏర్పడుతుంది. అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు రెండో విడత కూడా మళ్ళీ మరి ప్రారంభమయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇదండి ఓవరాల్ అప్డేట్. రానున్న 24 గంటల్లో ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైందంటే ఒకసారి చూసుకుంటే ప్రస్తుతం మనకి భువనేశ్వర్, అదేవిధంగా మనకి ఒడిస్సాకి ఆనుకొని ఉన్న ప్రాంతాల అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. ఈ అల్పపీడనం మనకి పశ్చిమ దిశగా అంటే ఇక్కడ నేను యారో మార్క్ గీసి ఉన్నాను, ఈ దిశగా అంటే గుజరాత్ వైపుగా మధ్యప్రదేశ్, విదర్భ, మధ్యప్రదేశ్ మీదుగా గుజరాత్ వైపు, మహారాష్ట్ర మీదుగా మనకి వెళ్ళే అవకాశాలు అయితే ఇవి కనిపిస్తున్నాయి. సో ఈ అల్పపీడనం ప్రయాణిస్తున్నప్పుడు వరకు మనకి రానున్న 3-4 రోజుల పాటు భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అధిక చోట్ల మనకి ఆకాశం మేఘరతమై ఉంటూ తేలికపాటి నుంచి మోస్తారు, కొన్ని చోట్ల భారీ, ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీగా కూడా ఉండే అవకాశం అయితే ముఖ్యంగా మనకి ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలోనే మనకి రానున్న 3 రోజుల పాటు అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. డైలీ వెదర్ వీడియోస్ అయితే అందుబాటులో ఉంటాయి. సో ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ తోటి రైతు మిత్రులు కూడా ఛానల్ని వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరొక వాతావరణ అప్డేట్తో మళ్ళీ రేపు మన ఛానల్ అయితే కలుసుకుందాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ అండి. Thank you for watching అండి.